ఏం చంద్రబాబు బాగుండవా? నువ్వు బాగా లేకుండా ఉంటుంటావులే బా, ప్రజలను పీక తింటున్నావు కదా, బ్రహ్మాండంగానే ఉంటావులే. ఏ పలకరించి పోదామని వచ్చినా ఏందో పీ ఫోర్ అని కాలేజీలు అని ఏదో ప్రైవేట్ చేస్తున్నావు అని చెప్పి భరించలేక నేనే వచ్చినా డైరెక్ట్గా. ఇదో చూడు బా, పులివెందుల కాలేజీ ఎంత ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడు. ఒకసారి వచ్చి నువ్వు నీ జన్మలో కట్టించిండో ఇటు బిల్డింగ్. ఈ పక్క చూడు, ఇదో జనరల్ హాస్పిటల్. నువ్వు కూడా వస్తే ఇద్దరం కలిసి సెల్ఫీ తీసుకుందాం చంద్రబాబు, వస్తావా? పచ్చ కామెల్లోడికి లోకమంతా పచ్చగా కనపడినట్టు నీకు అమరావతిలో మొండిగోడలన్నీ చూసి ఆ లోకమంతా మొండిగోడలన్నీ కనిపిస్తున్నట్టు. ఒకసారి ఈ పక్క చూడు చంద్రబాబు, కళ్ళు కళ్ళు తెరిచి నీ కళ్ళకు ఉన్నటువంటి ఆ పచ్చ పొర తీసేసి ఒకసారి చూడు చంద్రబాబు, నీకు లోకం బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఇంత అందమైన బిల్డింగ్ నీవు ఎక్కడ చూసిండో, కనీసం నీ నియోజకవర్గం కుప్పంలో కూడా కట్టించిండవు చంద్రబాబు. నువ్వు కనీసం ఒక్కటన్నా కట్టించు చంద్రబాబు. ఇదో ఇది ఓపీ బ్లాక్ చూడు, పోయిన సంవత్సరమే స్టార్ట్ అయిందంటే ఈ పాటికి పేషెంట్తో కిటకిటలాడాల్సింది. నీ వల్ల, నీ దుర్బుద్ధి వల్ల ఈరోజు ఇట్లా అంధకారంలో విలువెలలాడుతుండగా ఈ పక్కన ఇదే రేపు నువ్వు చూపించబోతావు చూడు, ఏం కట్టలేడు, ఏం బిల్డింగ్ లేదని చెప్పి చెప్తావు చూడు. అదే నర్సింగ్ కాలేజ్ ఒకటిన్నర సంవత్సరం నుంచి ఒక పని కూడా జరగకుండా అట్లే పెట్టిండారు. ఆరు నెలలు పట్టుమని ఆరు నెలలు పట్టదు ఇది కంప్లీట్ చేయడానికి. నువ్వు ప్రైవేటైజేషన్ చేయడానికి కోసం అని చెప్పి ఒక ఏదో ఒక బూచి చూపించుకోవాలి కదా, దానికోసం అట్లే పెట్టిండవు చంద్రబాబు.